బాహుబలి సినిమాతో prabhas పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. బాహుబలి the conclusion తర్వాత ఆయన నటించిన చిత్రాలన్నీ పాన్ ఇండియా స్థాయిలో విడుదలైనవే. అయితే వీటిల్లో చాలా వరకు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. అయితే కూడా prabhas ఇమేజ్ కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. ఇంకా చెప్పాలంటే పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ ఆయన మార్కెట్ పెరిగిపోయింది. ప్రస్తుతం ఈ పాన్ ఇండియా హీరో చేతిలో లేనన్ని సినిమాలు prabhas చేతిలో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏ డైరెక్టర్ అయినా prabhas తో సినిమా చేయాలంటే మరో రెండేళ్ల వరకు ఆగాల్సిందే. రెండు వేల ఇరవై ఆరు వరకు ఆయనది డైరీ ఖాళీగా లేదు. prabhas ప్రస్తుతం kalki two eight nine eight సినిమాలో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం ఏడాదిలోనే రిలీజ్ కానుంది. దీంతో పాటు మారుతి దర్శకత్వంలో రాజా సాబ్ చిత్రం చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. తర్వాత సందీప్ రెడ్డి వంగాతో ఓ సినిమా చేయనున్నాడు. ఈ చిత్రానికి స్పిరిట్ అనే టైటిల్ ఖరారు చేశాడు. ఇది కూడా పాన్ వరల్డ్ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. వీటితో పాటు సలార్ సీక్వెల్ ఉంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించే చిత్రం షూటింగ్ కూడా ఈ ఏడాదిలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అలాగే kalki చిత్రానికి కూడా రెండో భాగం ఉంది. వీటితో పాటు మంచు విష్ణు హీరోగా తెరకెక్కుతున్న కన్నప్పలోనూ prabhas ఓ కీలక పాత్ర పోషించబడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రాలన్నీ పూర్తవడానికి కనీసం రెండేళ్ల సమయం పడుతుంది. ఆ తర్వాత హను రాఘవపూడితో ఓ సినిమా చేపడుతున్నాడు.